సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వాలంటీర్లపై చర్యలు తీసుకోండి, ఓట్లు తొలగించిన వారిపై ఎన్నికల సంఘానికి సిపిఎం వినతి. ఎన్నికల్లో ఈవీఎంలు వినియోగంపై ప్రజల్లో అపనమ్మకం ఉంది. ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా వీవీప్యాట్ ఇవ్వాలి. రాష్ట్రంలో ఓట్ల చేర్పులు తొలగింపులో వాలంటీర్ల భాగస్వాములైనట్లు అనేక ఆరోపణలు అయితే ఉన్నాయి. దీన్ని ఎన్నికల సంఘం తీవ్రంగా పరిగణించి వాలంటీర్లపై చర్యలు అయితే తీసుకోవాలి. గంపగుత్తుల కంటే ఒక్కసారిగా ఓట్లను తొలగించిన అధికారులపై చర్యలు చేపట్టాలి. డూప్లికేట్ ఓట్లు లేకుండా చూడాలి అని సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వై వెంకటేశ్వరరావు కోరారన్నమాట. ఈ వేడుక మేరకు ఆయన విజయవాడలో కేంద్ర ఎన్నికల సంఘం అధికారులను కలిసి వినతిపత్రం అందించారు. మన్యంలోని కొన్ని ప్రాంతాల్లో గిరిజనులు ఓట్లు వేసేందుకు 5 నుంచి 30 కిలోమీటర్ల దూరం వెళ్లాల్సి వస్తుంది. ఓటు హక్కు వినియోగానికి వారు తీవ్రంగా కష్టపడాల్సి అయితే వస్తుందన్నమాట. గిరిజనులు ఉండే గ్రామాల్లోనే పోలింగ్ బూత్లు ఏర్పాటు చేస్తే ఓటింగ్ శాతాన్ని మరింత పెంచవచ్చు అని చెప్పేసి వీరైతే కోరారు. సో ఏది ఏమైనా మొత్తం మీద వాలంటీర్లపై చర్యలు అయితే తప్పవని చెప్పేసి మనకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.